ఈరోజు బిల్లపాడు గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాం. ఇక్కడ అంతా జరిగిన తర్వాత నాకు అనేక ప్రశ్నలు వచ్చినాయి మధ్యలోకి. 20 ఏళ్ళు ఎమ్మెల్యే అయిన ఇక్కడ శాసనసభ్యుడికి ప్రశ్నలు డైరెక్ట్గా అడుగుతున్నా. ఇక్కడ రోడ్డు ఏది అసలు? బిళ్ళపాడులో రోడ్డు ఏది? డ్రైనేజ్ ఏది? తాగునీరేది? ఇన్నాళ్ళ తర్వాత ప్రజలందరూ వచ్చి మంచినీళ్ళు కావాలని నేను అడగటం ఎంత దురదృష్టకరమైన పరిస్థితి. 21వ శతాబ్దంలో ఉన్నాం. ఈ రోజుల్లో మంచినీళ్ళు లేవండి, మాకు మంచినీళ్ళు ఇవ్వండి అనేది అడగాల్సి వస్తుంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో మన గుడివాడ అర్థం చేసుకోండి. ఒక్క రోడ్డు బాగాలేదు. వేసిన 1-2 తారు రోడ్లు, 1-2 సిమెంట్ రోడ్లు తెలుగుదేశం ప్రభుత్వంలో. మిగతా అన్నీ అసలు చూస్తుంటే రోడ్డు అసలు కొన్ని చోట్ల అయితే రోడ్డు ఫార్మేషన్ లేదు. ఇంత దారుణమైన పరిస్థితిలో ప్రజలుంటే రోడ్లే అవసరం లేదని నువ్వు ఎట్ట అంటావు? ఇక్కడికి వచ్చి అడుగు, జనాలందరినీ అడుగు, ఎవరైనా ఒక్కళ్ళన్నా మాకు రోడ్డు అవసరం లేదని చెప్తారేమో కనుక్కో. అసలు ఎక్కడన్నా చూస్తే ఏ కాలనీకి వెళ్ళినా కానీ వాన వస్తే నడునోతు నీళ్ళలో వెళ్ళాల్సి వస్తుందని చెప్పి నానా గోలు చేస్తున్నారు. మురికి నీళ్ళలో తిరగాల్సి వస్తుంది. నేను మురికి కాలువలు దాటుకుంటా రకరకాలుగా తిరగాల్సి వచ్చింది. ఇంత దారుణమైన పరిస్థితి. నువ్వు ప్రశాంతంగా పరుపుల మీద పడుకుని హ్యాపీగా కళ్ళగంట గుడివాడంతా బాగుందనుకుంటే సరిపోదు. ఒక్కసారి వచ్చి జనాల కష్టాలు తెలుసుకో, నీకే తెలిసి వచ్చుద్ది, అయ్యో ఎంత తప్పు చేశానా అని. బిళ్ళపాడు ప్రజలందరికీ నేను మాటిస్తున్నా, ఇక్కడ ప్రతి రోడ్డు వేస్తాం, ప్రతి డ్రైనేజీ కడతాం, మంచినీరు ఇంటింటికి వచ్చేట్టుగా చేస్తాం. అది వచ్చే 5 ఏళ్లలో ఫినిష్ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై తెలుగుదేశం, జై జనసేన.